మమ్మీ, అసలు నువ్వు గచ్చిబౌలి దివాకర్ని తొక్కేసినట్టు తొక్కేస్తున్నారా? నువ్వు రాజమౌళి లెక్క ఎక్కడో ఉండాల్సిందని. నేను అమ్మకు తీసుకపోతా.
మా ఫ్రెండ్కి పంపాలి ఫస్ట్. రేపు దాన్ని చూడడానికి పోయినప్పుడు తీసుకుపోవాలి.
నువ్వు తీసుకోపో.
మళ్ళీ అది చెప్పాలి కరెక్ట్ రివ్యూ, అది కరెక్ట్గా చెప్తుంది.
చెప్పాలి నువ్వు నా బిడ్డ పెట్టిందని, పెద్ద బిడ్డ.
ఫిట్నెస్లు ఉన్నాయి కదనే.
మన నెక్స్ట్ ఏంటి అని అంటే నువ్వులతోటి మామిడికాయ పచ్చడి అన్నమాట. ఈ వెరైటీకి మనకు కారం ఉప్పు ఎంత వేస్తామో ఇందాకట్లానే కారం ఉప్పు ఎంతెంత అయితే వేసామో 1 1 కప్ 1 కప్ మొత్తం నువ్వులు కూడా పొడి చేసింది వేస్తామన్నమాట. సో చలో చేద్దాం.
కోవాలి నువ్వులు.
నువ్వులు.
కొంచెం చిట్పట్ట అనేటట్టు వేయించుకోవాలి. ఈ పక్కన పోపు చేసుకోవాలి. పోపు చల్లారుతుంది కాబట్టి, చల్లారాలి కాబట్టి పోపు చేసుకుందాం.
ఆవాలు,
జీలకర్ర,
జీలకర్ర,
ఎండుమిర్చి,
ఎండుమిర్చి, కొంచెం దంచుకున్న ఎల్లిపాయలు,
పొయ్యి బంద్ చేసుకో. ఇంగువ,
ఇంగువ,
పసుపు,
పసుపు, కొంచెం పడుతుంది,
2,
అది పడ్డది, 3, 4.
3, 4. ఈ గిన్నెకి
ఈ గిన్నెతోటి 4 పోసుకున్నాము. ఇందులో ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసేసుకుందాం. సో 1 కారం.
ఒకటి కారం,
సో మనం కారం నిండా వేసాము, కానీ ఉప్పు ముద్ద ముద్దగా ఉంటుంది, కొంచెం తక్కువ వేయాలి కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాం. 2 స్పూన్స్ ఆవపిండి, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతిపిండి అండ్ 2 స్పూన్స్ ఆవపిండి.
మెంతి పొడి, జీలకర్ర,
సో ఇలా
నువ్వులు
సో మనం ఇందాక తీసుకున్న నువ్వుల్ని రుబ్బితే అది కొంచెం ఇట్లా ముద్ద ముద్దగా అవుతుంది. ఇక మనం ఇలా ఇలా చేత్తో అనుకుంటూ కలపాలి.
మొత్తం కారంతో కలుపు, ముక్కలతో కలుపు కారం.
సో ఇట్లా ముద్ద ముద్ద అవుతుంది. దీన్ని మనం కలుపుకుంటూ ఏమంటారు కారం మిగతా పొళ్ళలో కలుపుకుంటూ కలుపుకుంటూ మొత్తం కలపాలి.
వేనా? చల్లారినాక పోపు నూనె. ఓకేనా?
ఇది ఇంకా బాగుంది.
అవునే, నువ్వులు అన్నీ వేసేసినామానే?
అన్నీ ఇష్టం.
ఊరితే సూపర్ ఉంటుందట్టుందిగా. చేతులు మాత్రం ఉంటాయి లిక్కి, నీకు సంబడమే సంబడము.
ఏం కాదులే, ఈ మాత్రం కూడా నేను హెల్ప్ చేయకపోతే మా నన్ను నీ మీద పడితే ఎట్లా?
ఎంత ఎర్రగుంది.
నువ్వుల పచ్చడి, నువ్వుల స్మెల్ వస్తుంది, నెక్స్ట్ లెవెల్.
ఇట్లా పట్టుకో. కిందికి పెట్టు, గిన్నె కిందికి పెట్టు. అది ఊట వస్తుంది, పైకి వస్తుందేమో అని భయం అవుతుంది.
గ్యాప్ ఉందిగా ఇంకా.
పట్టింది కదా.
డాడీ కదా.
ఏం చేయాలి? పండి అన్నా చూస్తే.
ఆ చెయ్యి వరకు అల్లగలు, చెయ్యి వరకే, వెనకకి ఇట్లా మొత్తం అను.
చూద్దాం డాడీ.
నువ్వు తినేది నేను తీయలే రికార్డు.
పర్లేదు, మళ్ళీ మళ్ళీ తింటానే ఉన్నా. కానీ చాలా టేస్ట్ ఉంది మమ్మీ.
అవును.